నమస్తే అండి, welcome to our channel Sri Akshayapaatra. అందరికీ hanumanvijayotsavam శుభాకాంక్షలండి. చాలా ప్రాంతాల్లో దీనిని hanumanjayantiగా కూడా జరుపుకుంటున్నారండి. అసలు ఈరోజు hanumanjayanti లేక hanumanvijayotsavam? hanuman విజయోత్సవానికి hanumanjayantiకి ఉన్న తేడా ఏమిటి? దీని వెనుక ఉన్న చరిత్ర ఏమిటి? ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఈరోజు hanumanjayanti కాదండి, hanumanvijayotsavam. hanumanjayanti అంటే హనుమంతుడి పుట్టినరోజు. హనుమంతుడు వైశాఖ మాసంలో దశమి నాడు జన్మించాడు. hanumanjayanti వైశాఖ మాసంలో అంటే మే 22వ తారీఖున వస్తుంది. మరి ఈ hanumanvijayotsavam ఏమిటి, ఈరోజు మనం ఎందుకు జరుపుకుంటున్నాం అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. hanumanvijayotsavam చైత్ర మాసంలో పౌర్ణమి రోజు వస్తుంది. అంటే ఈ రోజు చైత్ర పౌర్ణమి కనుక ఈరోజు hanumanvijayotsavam. హనుమంతుడు రాముల వారికి సీతాదేవిని రావణాసురుని యొక్క చెర నుంచి విడిపించడానికి తన వంతు సహాయం చివరి వరకు చేస్తూనే ఉన్నాడు. సీతమ్మ వారి జాడను హనుమంతుడే తెలుసుకున్నాడు. అలాగే రావణాసురునికి రామునికి జరిగిన యుద్ధ సమయంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు సంజీవని పర్వతాన్ని తెచ్చి లక్ష్మణుని కాపాడాడు. అలాగే శ్రీరాముడు హనుమంతుని సహాయంతోనే వారధిని కూడా నిర్మించాడు. ఇలా రాములవారు సతీ సమేతంగా అయోధ్యకు చేరుకునేంత వరకు కూడా రాములవారు వెనుకున్న భక్తుడు ఆంజనేయుడు. అయితే ఇలా అయోధ్యకు తిరిగి వచ్చిన రామునికి పట్టాభిషేకం అయిన తరువాత రాములవారు ఈ విధంగా అనుకున్నారట: సీతాదేవిని రావణాసురుని చెరనించి విడిపించడంలో హనుమంతుడు నాకు ఎంతో సహాయం చేశాడు, నాకు ఎన్నో సేవలు చేశాడు. ఈరోజు నేను పట్టాభిషిక్తుణ్ణయి ప్రజలందరూ ఇంత సంతోషంగా ఉన్నారంటే దానికి ఖచ్చితంగా కారణం హనుమంతుడే అని రాములవారు అనుకుంటూ అక్కడున్న ఆంజనేయుణ్ణి రాములవారు ఎంతో ప్రేమగా ఆలింగనం చేసుకున్నారట. ఈ సందర్భాన్ని గుర్తుపెట్టుకొని రాజ్య ప్రజలందరూ శ్రీరామనవమి ఇంకా శ్రీరామ పట్టాభిషేకం అయిన తరువాత వచ్చిన పౌర్ణమి నాడు హనుమంతుని యొక్క విజయోత్సవంగా జరుపుకుంటున్నారు. అప్పటి నుండి చైత్ర పౌర్ణమి నాడు hanumanvijayotsavam జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఈ కారణం చేతనే మనం చైత్ర పౌర్ణమి నాడు hanumanvijayotsavanni జరుపుకుంటున్నాం. ఈ రోజు నుంచి hanumanjayanti వరకు చాలామంది hanuman దీక్ష చేస్తూ ఉంటారు. అలాగే ఈ 41 రోజుల పాటు సుందరాకాండ పారాయణం కానీ hanumanchalisa పారాయణం కానీ చేస్తూ ఉంటారు. hanumanvijayotsavam సందర్భంగా హనుమంతునికి తమలపాకుల దండ సమర్పించడం, వడమాల సమర్పించడం, చేస్తూ ఉంటారు. హనుమంతుడు శ్రీరామ భక్తుడు గనుక ఈరోజు మనం హనుమంతునితో పాటు రాముల వారిని కూడా ధ్యానించడం చాలా మంచిది. ఎక్కడైతే శ్రీరామనామస్మరణ జరుగుతుందో అక్కడ ఖచ్చితంగా హనుమంతుడు ఉంటాడని ప్రతీతి. మనం గమనించినట్లయితే ఆంజనేయ స్వామి యొక్క సింధూరం వెనుక, అలాగే ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ, వడమాలను సమర్పించడం వెనుక కూడా రాముల వారికి సంబంధించినటువంటి పురాణ కథ మాత్రమే ఉంటుంది. అందుచేత మనం ఈరోజు శ్రీరామనామ జపం చేస్తూ ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసా చదివినట్లయితే ఉత్తమ ఫలితాల్ని పొందవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసాను చదివినా విన్నా కూడా మనం ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. ఈరోజు చాలామంది సుందరాకాండ పారాయణం, రామాయణం కూడా చదువుతూ ఉంటారు. hanumanvijayotsavam రోజు సాయంత్రం లక్ష్మీదేవిని పూజించినట్లయితే మనం సకల సంపదలతో తులతూగుతామని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు హనుమాన్ విజయోత్సవానికి హనుమాన్ జయంతికి ఉన్న తేడా తెలిసింది కదండి. అందుచేత మనం శ్రీరామ జపం చేస్తూ హనుమంతుని యొక్క హనుమాన్ చాలీసా చదువుకున్నట్లయితే స్వామివారి యొక్క కృపకు పాత్రులవుతాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.